శ్రీ సత్యసాయి శత జయంతి వేడుకల సందర్భంగా మదనపల్లిలో రథోత్సవం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహించిన శ్రీ సత్యసాయి ప్రేమ వాహిని రథయాత్ర మదనపల్లిలో బుధవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ రథోత్సవం పట్టణ పురవీధుల్లో తిరుగుతుంది. పుంగనూరు రోడ్డు బైపాస్ సర్కిల్ నుండి ప్రారంభమైన ఈ రథయాత్ర నిమ్మనపల్లి circle, Chittoor bus stand, Bengaluru bus stand, NTR circle, Neerugottuvaripalli, Chowdeshwari కళ్యాణ మండపం, చౌడేశ్వరి దేవాలయం, గొల్లపల్లి సర్కిల్, ఆర్టీసీ బస్టాండ్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది. కోలాటాలు, మంగళ వాయిద్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో రథయాత్ర శోభాయమానంగా సాగింది. ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొని రథోత్సవాన్ని విజయవంతం చేసిన శ్రీ భగవాన్ సత్యసాయి బాబా ఆశీస్సులు పొందారని శ్రీ సత్యసాయి సేవా సమితి మదనపల్లి వారు తెలిపారు.
కార్యక్రమం రూపొందించాము. సో స్వామివారి అనుగ్రహంతో అన్నమయ్య జిల్లా వాళ్ళందరూ కూడా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా సుఖ సంతోషాలు వర్ధిల్లాలని స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై సాయిరాం.
భగవాన్ బాబా వారి దివ్య పాదములకు శిరసు వంచి ప్రణమిల్లుతూ ఈరోజు మదనపల్లి యందు సత్యసాయి శ్రీ ప్రేమ ప్రవాహిని ప్రేమ దివ్యరథము పర్యటించనుంది. ఇది బైపాస్ రోడ్డు వై జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యి Chittoor bus stand, Bengaluru bus stand, NTR circle, Chowdeshwari కళ్యాణము, చౌడేశ్వరి గుడి మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ మీదుగా కలెక్టర్ ఆఫీస్ చేరుకోనుంది. ఈ దివ్య రథము కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పేసి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. సాయిరాం.